హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana vlogs. యాక్చువల్గా నిన్న అయితే చూసారు కదా ఆల్రెడీ వీడియో క్లే ఎలా చేశాను. సో ఇప్పుడు హడావిడిగా నేనైతే ఇదైతే చేసి ఆరబెట్టేసి నేను మళ్ళీ ఆదిలాబాద్ వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకోసం క్లే అయితే చేస్తున్నా. ఈసారి నేను వినాయకుడు అండ్ ప్లస్ శివలింగం అయితే చేద్దాం అనుకున్నా. ఫస్ట్ శివలింగం అయితే బేస్ వేసేసుకున్నాను. ఏదైనా సరే మనం ఫస్ట్ బేస్ ప్రాపర్గా వేసుకోవాలన్నమాట. సో that మనకి ఈజీగా వర్క్ అయిపోతుంది. మనం ముందు నుండే అన్నీ నీట్గా చేసుకుంటూ కూర్చుంటే మన చేతులు అవన్నీ తాకి కూడా మళ్ళీ స్ప్రెడ్ అయ్యి లేకపోతే డిస్టర్బ్ అయ్యి ఇదంతా కూడా ప్రాబ్లం అయిపోతుంది. ఫస్ట్ మనం బేస్ మంచిగా కరెక్ట్గా చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మనం దాన్ని ఫినిషింగ్ ఈజీగా ఇవ్వచ్చు, అన్నీ ఒకేసారి అవుతుంది. లేదు ఒకటి పెట్టి దాన్ని ఫినిష్ చేస్తా, మళ్ళీ ఇంకోటి పెట్టి దాన్ని ఫినిష్ చేస్తా అంటే మళ్ళీ మన హ్యాండ్స్ కానీ ఏదైనా టచ్ అయితే ప్రాబ్లం అవుతుంది అన్నది నా ఉద్దేశం. నేనైతే అదే ఫాలో అవుతాను. సో ఇప్పుడైతే నేను మొత్తం అయితే బేస్ అయితే చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ ఏంటంటే మొత్తం మట్టితో కాకుండా జస్ట్ ఇంకొంచెం క్లే అవన్నీ కలిపి అయితే చేశాను. బట్ ఈసారి నేను ఇంట్లోనే చేసుకున్నాను క్లే, మా తమ్ముడైతే చేసి. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో దాన్ని పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. నాతో పాటు దక్ష కూడా వాడైతే చేస్తున్నాడు అనమాట. వాడు మట్టి ప్రిపేర్ చేసిండు. దాని తర్వాత ఇప్పుడు ఇది గణేష్ కూడా రెడీ చేయడానికి అయితే కూర్చున్నాడు. ఇంకా లాస్ట్కి వాడు ఏ రూపం ఇస్తాడో అదైతే చూద్దాము. సో ఇప్పుడు నాది బేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ బేస్ని ఇలా చేసుకుంటాను. అండ్ చాలా చిన్నగా చేసుకుంటాను, ఎందుకంటే మరీ పెద్దగా అయినా సరే అది ఇంకెల్లుండి నేను వచ్చేసరికి ఎలా ఉంటుందో నాకు అంత నమ్మకం లేదనమాట. సో ఎక్కువ మట్టి బరువు ఉన్నా సరే అది ఒకే దగ్గరికి అయిపోతుంది, రౌండ్గా అయిపోతుంది. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ అట్లా ట్రై చేసి పెద్దగా చేసి అది కొంచెం బిస్కెట్ అయింది. అందుకోసం మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఒక ఫీట్ కూడా ఉండదు, హాఫ్ ఫీట్ అంత వరకు అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది కాబట్టి జస్ట్ నేను వాటర్తో అలా మొత్తం నీట్గా కూడా దాన్ని ఫినిష్ అయితే ఇచ్చినాను. మనం వాటర్తో ఎప్పుడు చేసినా కూడా అది క్లీన్గా ఇలా నీట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ స్టోన్స్ లేకుండా మనం కొంచెం అన్ఈవెన్గా పెట్టుంటాం. అండ్ దక్ష చూడండి ఎంత క్యూట్గా చేసిండో కదా గణేశుడు, నన్ను చూసి కాపీ చేసి అయితే చేసిండు అనమాట. వాడి కోసం అన్న నా వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. అంటే అంత మాత్రం చేసిండంటే ఇంకా గ్రేట్ కదా. మాక్సిమం వాడు పెయింటింగ్స్ కానీ డ్రాయింగ్స్ కానీ అవన్నీ బాగా చేస్తాడు. సో ఇప్పుడైతే వాడు కూర్చొని ఆ గణేశుడిని అయితే చేసిండు. కాకపోతే వాళ్ళ మామయ్య హెల్ప్ అయితే తీసుకుండు. వాళ్ళ మామయ్య కూడా కొంచెం అలా చేయి ఇలా చేయి అని చూపిస్తే దాంతోపాటు చేసిండు అనమాట. ఇప్పుడైతే నేను ఇదంతా అయ్యింది కదా, సో స్నేక్స్ని పర్ఫెక్ట్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నాను. స్నేక్స్ ఇచ్చాను కానీ దాన్ని మళ్ళీ కొంచెం బేస్ అవన్నీ కూడా ప్రాపర్గా ఇవ్వాలి కదా. సో ఫస్ట్ ఇదంతా ఫినిష్ చేసుకున్నాక నేను వెనకాల ఒక కొత్తది స్టిక్స్ ఉంటాయి కదా, కొంచెం ఎండిపోయిన స్టిక్స్ చెట్లు అవి, సో అవి అయితే పెడతాను అనమాట. ఇంకా అవి దొరకకపోతే కొత్త బ్రూమ్ స్టిక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బేస్గా పెట్టాలి. లేదంటే కనుక మనకి వెల్డింగ్ వైర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో వెల్డింగ్ వైర్ అయినా పెట్టొచ్చు. కాకపోతే నాకు వెల్డింగ్ వైర్ మళ్ళీ కట్ చేసుకునేంత నాకు ఎలాగో అంత సీన్ లేదు కాబట్టి సో నేను బ్రూమ్ స్టిక్స్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆల్రెడీ బ్యాక్ అయితే పెట్టేసినాను. ఇంకా దీన్ని ఇది ఎల్లుండి వచ్చేసరికి మంచిగా బెండ్ అవ్వకుండా ప్రాపర్గా ఉంటే ఓకే, లేదంటే మళ్ళీ దీన్ని వెనకాల అయితే బేస్ చేయాలి. లేకపోతే కొంచెం వంగిపోయేటట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వినాయకుడు కొంచెం ఎక్కువ మట్టి పడుతుంది కదా, లైట్ వెయిట్ మట్టి అనుకోండి బేస్ లేకుండా సరే మంచిగానే ఉంటుంది. బట్ మనం మట్టి ఎక్కువ తీసుకున్నప్పుడు అయితే కొంచెం అది అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా దానికోసం అనేసి మనం ఎక్కువ దానికి స్టిక్స్ కానీ అలాంటి సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఇప్పుడు నేను రీఫిల్తో అయితే దీన్ని కొంచెం డిజైన్గా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను జస్ట్ కలర్స్ వేసేసి అలాంటివి అయితే ట్రై చేస్తాను. బట్ ఈసారి కొంచెం రీఫిల్తోనే పచ్చిగా ఉన్నప్పుడు ఏదైనా డిజైన్ అయితే క్రియేట్ చేద్దామని చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఐస్ అయితే ఫిక్స్ చేస్తున్నాను అనమాట. నాకు కొంచెం ఈ మట్టి పట్టుకుంటే అదొక ఫోబియా ఉంది, కొంచెం ఒళ్ళంతా ఏదో జిల్లా అంటది. బట్ స్టిల్ ఏది ఏమైనా నాకు నచ్చిన వినాయకుడు కావాలంటే ఇక అవన్నీ పక్కన పెట్టేసి చేసుకోక తప్పదు కదా. సో ఇప్పుడైతే ఐస్ అయితే పెడుతున్నాను అనమాట. శివలింగం వెనకాల కూడా నేనైతే పడగలైతే పెట్టాను. సో అక్కడ 5 పెట్టినాను. అండ్ ఇక్కడ వినాయకుడు అయితే 7 పెట్టినాను, ఎందుకంటే అక్కడ బేస్ చిన్నగా ఉంది కాబట్టి 5 పెట్టిన. ఇక్కడ వచ్చేసి నేను 7 పెట్టిన. అండ్ ఇప్పుడు వచ్చేసి బొట్టు ముక్కు అవన్నీ అయితే కొంచెం ఫినిష్ చేస్తున్నాను. దీనికోసం అయితే నేను నైఫ్ అయితే యూజ్ చేస్తున్నాను. జిగ్జాగ్ నైఫ్ ఉంటుంది కదా, సో అదైతే యూజ్ చేస్తున్నాను అనమాట. అది యూజ్ చేసేసి ఏదో కొంచెం ఫినిషింగ్ టచ్అప్ అవన్నీ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంది. ఎలా ఉందో నా వినాయకుడు చేయడం నచ్చిందా, ఎలా ఉందో కమెంట్ చేయండి. సో నాకు కూడా కొంచెం హ్యాపీగా బూస్టింగ్గా ఉంటుంది కాబట్టి సో చిట్టెలకని కూడా అయితే పెట్టేశాను. వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching.